నేను ఆర్థికంగా ఎదగాలి, నన్ను నేను తీర్చిదిద్దుకోవాలి, నా రెక్కల మీదనే నన్ను నేను బలోపేతం చేసుకోవాలి. ఎందుకంటే ప్రపంచం నా నా ఎదుగుదలను చూడాలి. ఇది బీహార్లోని బాంకా జిల్లాకు చెందిన రేఖా సోరెన్ గారి కథ. రెండు వేల పద్నాలుగు పదిహేనులో పశుసంవర్ధక శాఖ ప్రారంభించిన ఇంటిగ్రేటెడ్ పౌల్ట్రీ స్కీమ్ పథకం ప్రయోజనాన్ని ఆమె సద్వినియోగం చేసుకుని తన సొంత పౌల్ట్రీ ఫామ్ను ప్రారంభించారు. పథకంలో లభించిన సబ్సిడీతో ఆమె మార్గం మరింత సులభమైంది. అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆర్థికంగా స్వతంత్రురాలై ఆకాశానే తాకేశారు. ఐదు వేల కోళ్ల సామర్థ్యంతో మొదలైన ఆమె కోళ్ల ఫామ్ ఇప్పుడు ఏడు వేల ఐదు వందల కోళ్ల సామర్థ్యం ఉన్న భారీ యూనిట్గా ఎదిగింది. ఇప్పుడు రేఖా సోరెన్ గారు కొత్త వాళ్లను కూడా ఈ వ్యాపారంలోకి రప్పించేందుకు ప్రోత్సహిస్తున్నారు. మహిళా సాధికారతకు ఒక ఉజ్వలించే ఉదాహరణగా నిలిచి తన చుట్టూ ఉన్న అనేక మందిని ప్రేరేపిస్తూ ఆత్మనిర్భర్ భారత్ మిషన్లో బలమైన పాత్ర పోషిస్తున్నారు.